హాయ్ హలో అందరికీ. మీలో ఎంతమందికి గోరుచిక్కుడు అంటే ఇష్టం ఉండదు? నాకైతే అస్సలు ఇష్టం ఉండదు. రీసెంట్గా నేను ఒక వీడియో చూసిన, అలా మంచిగా అనిపించింది కూర. సో అందుకే నేను కూడా ట్రై చేయబోతున్నాను. ఫస్ట్ అయితే గోరుచిక్కుడు మంచిగా సన్నగా కట్ చేసుకున్న తర్వాత మిక్సీలో వేసుకొని కొద్దిగా బరకగా రుబ్బుకోవాలి. ఇలా నేను చూపించిన విధంగా ఇలా రుబ్బుకోవాలి. రుబ్బుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకొని ఇందులో three tablespoons of oil వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇందులో జీలకర్ర, ఆవాలు and green chilli, red chilli వేసుకున్న తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. నెక్స్ట్ టేస్ట్ కోసం ఉప్పు, అంటే ఆనియన్స్ కూడా మంచి కలర్ వస్తాయి కదా. సో నెక్స్ట్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకున్న తర్వాత కలుపుకోవాలి. కరివేపాకు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇందులో మనం గ్రైండ్ చేసుకున్న చిక్కుడుకాయ వేసుకోవాలి. ఇది మంచి ఫ్రై అవ్వాలి. ఫ్రై అవ్వాలంటే టెన్ మినిట్స్ పడుతుంది. నెక్స్ట్ ఇందులో పసుపు, కారం, కొద్దిగా ధనియా పౌడర్ వేసుకున్న తర్వాత మీకు ఆప్షనల్ కొబ్బరి నువ్వుల పొడి యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సో మొత్తం కలిపేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మూత పెట్టి ఉంచాలి ఫైవ్ మినిట్స్. తర్వాత లాస్ట్లో కొత్తిమీర చల్లుకొని మనం సర్వ్ చేసుకుంటే ఇది చపాతీలోకైనా అన్నంలోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. So guys, thank you for watching. Bye.